Lalitha News కి స్వాగతం. మహాలక్ష్మి ట్రేడర్స్ లో దొంగతనానికి పాల్పడిన వ్యక్తి సొత్తు స్వాధీనం. ఇక వివరాలు వెల్లడించిన డీఎస్పీ తిరుపతిరావు. తేదీ ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున అర్ధరాత్రి సమయంలో kesamudram మెయిన్ రోడ్డులోని ఏ మార్ట్ పక్కన గల మహాలక్ష్మి ట్రేడర్స్ కంపెనీలో దొంగతనం జరగ్గా అటు విషయంలో ఈ రోజు ఉదయం బోడా మత్స్యతండ సమీపంలో వాహనాలు తనిఖీలు చేస్తున్న క్రమంలో దొంగతనం చేసినటువంటి నేరస్తుడు గుగులోతు నవీన్ సన్ ఆఫ్ నాందేవ్ ఇరవై రెండు సంవత్సరాలు, ఎస్టీ లంబాడా, రతిరామ్ తండా, నెల్లికుదురు మండులు అయిన వ్యక్తిని పట్టుకుని సదరు దొంగ నుండి రూపాయలు ఐదు లక్షలకు పైగా నగదు మరియు కొత్త పల్సర్ bike, రెండు బంగారు రింగులు, ఒక వెండి బ్రాస్లైట్, ఒక మొబైల్ ఫోన్ స్వాధీనపరుచుకుని అట్టి దొంగను ఈ రోజు రిమాండ్ కు తరలించడం జరుగుతుంది. ఇట్టి దొంగతనం విషయంలో ప్రతిభ కనబర్చినటువంటి mahabubabad డీఎస్పీ తిరుపతిరావు గారిని, రూరల్ సిఐ సర్వయ్యని, సిసిఎస్ సిఐ హతీరామ్ని, C C S S I Taher Baba, kesamudram S I Muralidhar, Karunakar ఎస్ఐలను రామ్చందర్ మరియు కానిస్టేబుళ్లను జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ అభినందించడం జరిగింది.
అందరికీ నమస్కారం.
Sir okay
ఈ నెల ఎనిమిదో తారీఖు నాడు kesamudram మండలంలోని కేంద్రంలోని మహాలక్ష్మి ట్రేడర్స్ నందు దొంగతనం జరిగిందని సమాచారం రాగా అక్కడికి రూరల్ సిఐ సర్వే గారు వారి సిబ్బంది వెళ్ళి పరిశీలించారు. వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు నగదు దొంగతనమైనట్టుగా మాకు ఫిర్యాదు ఇచ్చారు. ఆ ప్రకారం కేసు నమోదు చేసి వారి పరిధిలో ఉన్నటువంటి పాత దొంగలు మొత్తం వెరిఫై చేయగా ఉగులోత్ నవీన్ అనే వ్యక్తి దొంగతనం చేసినట్టుగా మాకు సమాచారం వచ్చింది. ఆ నవీన్ కోసం తిరుగుతున్న భాగంలో ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం సమయంలో ఈ యొక్క పెనుగొండ విలేజ్ దగ్గర అతను ఉన్నట్టు తెలిసింది. ఈరోజు ఎస్ఐ గారు, ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది ప్లస్ అతిరామ్ సిసిఎస్సిఐ గారు, రామచందర్ అందరూ కలిసి చాకచక్యంగా అతని సమాచారం సేకరించి పట్టుకోవడం జరిగింది. పట్టుకుని విచారించగా అతను దొంగిలించినటువంటి తొమ్మిది లక్షల చిల్లర నగదులో ఐదు లక్షల రూపాయలు ఐదు వేల రూపాయలు రికవరీ జరిగింది. రెండు ఉంగరాలు, రెండు బ్రాస్లెట్. అతను కొత్త బండి కొనుక్కున్నాడు, మిగతా ఒక ఫోన్ కొనుక్కున్నాడు. మిగతా సొమ్ముతోని అతను మొత్తం అంతా జల్సా జరిగింది. తను గతంలో కూడా దొంగతనం చరిత్ర ఉన్నది. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే పెద్ద మొత్తం నగదు ఇంట్లో పెట్టరాదు, ఎప్పటికప్పుడు కూడా బ్యాంకులో జమ చేసుకోవాలి. ఇంకా దొంగతనం జరిగిన తర్వాత అదృష్టం కొద్ది ఈరోజు రికవర్ చేయడం జరిగింది. క్యాష్ దొంగతనం జరిగిన రికవర్ అనేది చాలా తక్కువ అవకాశం ఉంటుంది అని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Sir ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు.
ఇక్కడ ఒకటే దొంగ ఉన్నాడు, ఇతను ఓన్లీ సోలో అకీయుడు, ఒకటే దొంగతనం చేస్తుంటాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.